Hi friends, welcome back to our channel Capturing Wings. ఇవాళ ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయడం రాకపోతే ఈ వీడియోలో గమనించి చూడండి. నేను చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ అది, దాన్ని ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. అది లైక్ బటన్, ఒత్తితే లైక్ అవుతుంది. కామెంట్ బటన్, అందులో మీరు ఏమైనా కామెంట్ చేయాలంటే చేయొచ్చు. షేర్ బటన్, ఏమైనా షేర్ చేయొచ్చు ఎవరికైనా.
Hi guys, welcome to my channel Capturing Wings. నేనైతే ఆఫర్, మన ఆషాడం ఆఫర్ అనే ఆఫర్లో శారీస్ అయితే తీసుకొచ్చాను. ఎటువంటి శారీస్ తీసుకొచ్చాను ఏంటి అన్నది చూపిస్తా చూడండి. ఆఫర్లో చాలా రకాల శారీస్ అయితే ఉన్నాయి. చాలా చాలా జనాలు అయితే శారీస్ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం శారీస్ అయితే చూసేద్దాం. శారీస్ చూద్దాం చూడండి. నేను ఎన్ని చీరలు తెచ్చాను ఏంటి అన్నది అంతా చూపిస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎన్ని తీసుకొచ్చాను, దేని దేని గురించి తీసుకొచ్చాను అనేది అయితే మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను చూడండి. కలర్లు ఎంత ఆషాఢం అంటే ఎట్లా ఉంటుంది, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది రమా green colour sari, blue colour పళ్ళు వచ్చింది, బార్డర్ వచ్చింది, చిన్నగా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి దానికి. ఇది maroon colour border, maroon colour sari, gold colour border వచ్చింది, టిష్యూ. దానికి ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది light Rama green colour, light light colour ఉంది ఇది చూడండి. చాలా సూపర్గా ఉంది శారీ అయితే. లైట్ కలర్లు కూడా చాలా బాగుంటాయి కడితే. చూడండి, పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి అందులో, పళ్ళు అది. ఇది గ్రే కలర్, గ్రే కలర్ శారీకి టిష్యూ అయితే వచ్చాయి. చిన్న బార్డర్ వచ్చింది, చిన్నది కడ్డీ బార్డర్ టైప్లో చిన్న బార్డర్ వచ్చింది, అది పళ్ళు. ఇవన్నీ ఇప్పుడు ఇది ఒక లైట్ కలర్, ఇది కూడా ఇది నీలి కలర్ లాగానా ఏం కలర్ అన్నది నాకు అర్థం కావట్లేదు. ఇది లైట్ కలర్, ఇదైతే మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది బార్డర్, శారీ కూడా చాలా బాగుంది. ఎట్లా అంటే టెంపుల్ మోడల్లో బార్డర్ అయితే వచ్చింది. నాకు టెంపుల్ మోడల్ శారీస్ అంటే చాలా ఇష్టం అసలు. ఇది ఒక క్రీమ్ కలర్, దానికి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చిన్నగా టెంపుల్ మోడల్, టెంపుల్ బార్డరే, చిన్నగా టెంపుల్స్ వచ్చి లైన్స్ లైన్స్ అయితే వచ్చాయి బార్డర్కి. బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది ఇందులో, లైన్స్ అయితే ఉన్నాయి చూడండి.
ఇది Rama green, light Rama green colour, blue colour border వచ్చింది, నేవీ బ్లూ టెంపుల్ బార్డర్. ఇది కూడా దానికైతే అడ్డం లైన్స్ అయితే వచ్చాయి చూడండి. బ్లూ కలర్ బ్లౌజు, ప్లెయిన్ వచ్చింది బ్లౌజు. ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది బ్లౌజు దేనికైనా కానీ, మరి అంతగా లేకుండా బాగున్నాయి అన్నీ అయితే. ఇది క్రీమ్ కలర్ బార్డర్, కిందికి చిన్న కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. అది బ్లౌజు, దానికి ఆపోజిట్ బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా అట్లనే మధ్యలో ప్లెయిన్ ఉంది, కిందికి పైనకి బార్డర్ అయితే ఉంది. మొత్తం సేమ్ ఉంటుంది, అది మొత్తం క్రీమ్ కలరే. చూడండి, ఇవన్నీ కూడా శారీసే. ఇవన్నీ చూడాలంటే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ శారీస్ అయితే ఆఫర్లో ఎన్ని శారీస్ తీసుకొచ్చానంటే నేను, ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది కూడా ఒక రమా గ్రీన్లోనే, ఇది ఒక వేరే కలరు. అంటే రమా గ్రీన్ రమా గ్రీన్ అని చెప్తున్నా అనుకోవద్దు, అన్నీ వేరే వేరే కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. Blue colour border, blue colour పళ్ళు వచ్చింది. చాలా లుక్ ఉంది ఇది శారీ అయితే. ఇది లైట్ కలరు, మొగుల్ కలర్ అంటారు కదా, అట్లా ఈ కలరు. పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, లైట్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్లో వచ్చినాయి. బేబీ పింక్ బార్డరు, బ్లాక్ బార్డర్తో వచ్చింది. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. సన్నం చెమ్కీ లైన్స్ కూడా వచ్చినాయి దానికి. ఇప్పుడు ఒక్కొక్కటి చూడాలి అంటే మనకు టైం పడుతుంది, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా ఒక లైట్ కలర్ శారీ. ఏ శారీ అయితే సూపర్. ఇది ఎట్లా ఉందంటే ముట్టుకుంటే ఇట్లా మెత్తగా ఉంటుంది. మనం ఏ కాలం, ఎండాకాలం ఏ కాలం అయినా కానీ ఈ శారీ కట్టుకుంటే ఈజీగా ఎట్టన్నా ట్రిప్పులు వేసి రావచ్చు, అట్లా ఉంది శారీ అయితే. పెయి మీద ఉందా లేదా అన్నంత అలుకగా కూడా ఉంది ఇది, వెయిట్ కూడా లేదు. అది blouse light colour sari, light colour border కూడా లైట్ కలర్ వచ్చింది. బార్డర్కు ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. క్లాత్ అయితే ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది చూడండి. పట్టుకొని చూస్తే మాత్రం అది చాలా బాగుంది శారీ. ఇది ఒక parrot green colour, light yellow, parrot green, light colour, light ash వచ్చింది అందులో మధ్యలో.
ఇటువంటి శారీస్ అయితే నేను 2 తీసుకొచ్చాను. చూడండి, ఇది మొత్తం మన డ్రెస్సులు కుట్టుకోవడానికి పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనికి బార్డర్ లేదు, ప్లస్ పళ్ళు లేదు, ఏది లేదు కాబట్టి మన లాంగ్ ఫ్రాక్లు, 3/4 ఫ్రాకులు, అంబ్రెల్లా కట్లా కుట్టుకోవాలనుకుంటే ఇటువంటివి అయితే చాలా బాగుంటాయి. ఎందుకంటే మనకు అంబ్రెల్లా కట్లో గేరా చాలా వస్తుంది. దీనికి 7 మీటర్స్ అట్లా గేరా వస్తుంది. చాలా బాగుంటుంది ఇది అంబ్రెల్లా కట్ డ్రెస్ కుట్టుకుంటే మాత్రం. ఇవి నేను డ్రెస్ల కొరకే తీసుకొచ్చాను. ఇవైతే మా పిల్లలకు ఇద్దరికి సేమ్, కలర్లు వేరు, మోడల్స్ సేమ్, డ్రెస్ల కొరకే తీసుకొచ్చాను. చాలా బాగుంది ఇదైతే శారీ, స్మూత్గా కూడా ఉంది. మళ్ళీ ఇది కూడా సేమ్ అదే ఎల్లో, యాష్, లైట్ ఎల్లో, అది ఇది, అది గ్రీను, ఇది ఎల్లో. దానికి కూడా దీనికి కూడా మధ్యలో యాష్ వచ్చింది. అదైతే బ్లౌజ్ వచ్చింది దానికి ఆ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఈ ఎల్లో దానికేమో ఈ ఎల్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజులు పర్వాలేదు, మనం నార్మల్గా కుట్టేసుకున్న వేరే దానికైనా వేసుకోవచ్చు. బాగున్నాయి బ్లౌజులు కూడా. ఈ రెండు శారీలు అయితే నేను డ్రెస్ల కొరకైతే తీసుకొచ్చాను. నేనే టైలరింగ్ చేస్తా కాబట్టి నాకు ఏది నచ్చితే అది అయితే తీసుకొచ్చేసి కుట్టేస్తాను. ఇది ఒక శారీ. ఇది బండపాకురు కలర్ అంటారు కదా, అట్లా ఉంది. మళ్ళీ లైట్ ఇది ఒక కలర్ ఉంది, వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయి అన్నీ. అది చెప్పడానికి కూడా వస్తలేదు కరెక్ట్ కలర్స్. అది డార్క్ గ్రీన్ అంటే బండపాకురు గ్రీను, మళ్ళీ ఇందులో లైట్ కలర్ ఉంది. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్. క్లాత్ కూడా మెత్తగా ఉంది, స్మూత్గా. ఎట్లా ఉందంటే మనకు వేసుకున్న శారీ కట్టుకున్నా కానీ బాగుంటుంది. దానికి బ్లౌజ్ వచ్చింది, వర్క్తో కూడిన బ్లౌజ్ వచ్చింది, వర్క్ బ్లౌజ్ లాగా, కట్ వర్క్ డిజైన్ హ్యాండ్స్కి బ్లౌజ్కి. ఇది కూడా ఎల్లో, పింకు, రమా గ్రీన్ అన్ని మిక్సింగ్ మిక్సింగ్ ఉన్నాయి ఈ శారీలో అయితే. రెడ్, అది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దానికి. ఇదంతా సారీ. ఈ శారీస్ అన్నీ అయితే స్మూత్గా ఉన్నాయి. ఎంత మెత్తగా ఉన్నాయంటే మనము ఏ కాలమైనా కానీ ఈ బ్లౌజులు, ఈ శారీస్ అయితే కట్టుకొని ఎట్టయినా వెళ్ళొచ్చు, అంత మెత్తగా ఉన్నాయి. నార్మల్గా డైలీ యూజ్కైనా కానీ బాగుంటాయి ఆ శారీస్. ఇదొకటి. ఇది ఫ్యాన్సీ, బ్లాక్ లేస్తో వచ్చింది ఈ శారీ అయితే. చిన్నగా లేస్ వచ్చింది చూడండి. ఇది మా పిల్లలకి ఎవరికన్నా ఒకరికన్నా తీసుకున్నాను, వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకుంటారు. బ్లాక్ లేసు బాగుంది దీనికి లేసు కూడా. ఆ లేసు మనం నార్మల్గా లేసు కొనుక్కునాలంటేనే 400-500 పడుతుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది. శారీ కలర్ కూడా లైట్ కలర్, లైట్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి అన్నీ. బ్లాక్ కాంబినేషన్ అయితే కరెక్ట్ సూట్ అయింది. బ్లాక్ లేస్ వచ్చింది కాబట్టి బ్లాక్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా డిజైనరీ బ్లౌజ్ ఉంది. ఇంకా ఇది కూడా లైట్ కలరే, బాందిని. ఈ సారీ అయితే ఇట్లా మొత్తం ఎట్లా మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. అసలు మనము ట్రిప్పులకు వెళ్ళినప్పుడు అయితే ఇటువంటి శారీస్ కట్టుకోవాలి, సూపర్. చిన్న లేస్ వచ్చింది కిందకి గోల్డ్ కలర్తో, లైట్ బేబీ పింక్ కలర్. ఇది లైట్ కలర్ చూడండి, చాలా స్మూత్ క్లాత్. ఇది కూడా డ్రెస్సులు కుట్టుకోవడానికి బాగుంటుంది. డ్రెస్సుకి ఎట్లా అంటే మనకి బార్డర్ ఉండొద్దు, అయితే మనకు పన్నా బాగా వస్తుంది అన్నట్టు. ఇదైతే బ్లౌజ్ వచ్చింది, మిర్రర్స్తో కూడిన బ్లౌజు ఇది. బ్లౌజ్కు మిర్రర్స్ ఉన్నాయి కానీ శారీస్కి మిర్రర్స్ ఏం లేవు. ఇది ఒక పింక్ కలర్. ఇవి డైలీ యూజ్ కనైతే తీసుకున్నాను. పింక్ కలర్, పింక్ కలర్, ఈ కలర్ బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్తో ఇది పళ్ళు నార్మల్గా ఉంది. ఇది నార్మల్గా ఉంది కానీ క్లాత్ కూడా బాగుంది. క్లాత్ బాగుంది అన్నట్టే తీసుకున్నాను ఇవన్నీ అయితే నేను. ఎన్ని శారీస్ అయినాయో చూడండి, ఇప్పటి వరకు చాలా శారీస్ అయినాయి. ఇవన్నీ శారీస్ నేను ఫస్ట్ ఇక్కడ విప్పి చూపించలేదు, విప్పి చూపిస్తున్నాను చూడండి ఎట్లా ఉంది లోపల అన్నది. పైన పైన నేను చూపించాను కదా, ఇప్పుడు లోపల ఎలా ఉంది. ఈ మొగుల్ కలర్ శారీ అంటారు దీన్ని. బ్లాక్తో కూడిన, బ్లాక్ బేబీ పింక్ కలర్తో కూడిన పళ్ళు వచ్చింది కాబట్టి సూపర్ ఎక్సలెంట్ ఉంది. ఇది మెరూన్ కలర్, దానికి చిన్న బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ది. దీని బ్లౌజు డిజైనరీ బ్లౌజ్ వచ్చింది, అది దానికి వచ్చింది బ్లౌజు. మనం వేరే శారీస్ ఏదైనా మనకు వర్క్ బ్లౌజులు ఏదైనా గ్రీన్ కలర్లో వర్క్ వేసిన బ్లౌజ్ ఉన్నా కానీ ఈ శారీస్ కట్టుకుంటే బాగుంటుంది. ఈ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకొని మనకు హెవీ వర్క్ ఉన్న బ్లౌజులు ఉంటాయి కదా, అది వేసుకుంటే బాగుంటుంది అది.
ఇది రమా గ్రీన్ దానికి అప్పుడు కొద్దిగా చూపించాను చూడండి. బార్డర్ అయితే చాలా బాగుంది. ఇది ప్లెయిన్ బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజులు ఉంటే కూడా బాగుంటున్నాయి దేనికైనా కానీ. డిజైనరీ దేనికి తగ్గట్టుగా దానికి ఉండాలి. అది పళ్ళు, ఇది శారీ. శారీ కట్టుకుంటే ఇది బాగా లుక్ ఉంటుంది. ఒక్కొక్కటైతే అన్నీ విప్పి చూపిస్తున్నాను చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏ షాపింగ్ చేశాను ఏంటి అన్నది అంతా తెలుస్తుంది మీకు. ఇది grey colour sari. Grey colour శారీకి పైన కింద బార్డర్స్ అయితే ఉన్నాయి. కిందికి చిన్న కడ్డీ బార్డర్ ఉంది, డిజైన్తో కూడిన బార్డర్ కూడా ఉంది మళ్ళీ. అది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజుకి వన్ సైడే గీతలు అయితే వచ్చాయి దీనికి. ఇది కూడా చిన్న బార్డర్తోని, ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లాక్ అండ్ క్రీమ్ అని చెప్పాను కదా ఇంతకుముందు. దీని పళ్ళు అది. బ్లౌజ్కి సేమ్ బ్లౌజ్ కూడా బ్లాక్గానే వచ్చింది. కాంబినేషన్ మాత్రం సూపర్ ఉంది. అది బ్లౌజు, శారీ పళ్ళు. శారీస్ అన్నీ అయితే ఎట్లా ఉన్నాయో మీరు చెప్పండి నాకు. ఇది ఒక ఎట్లా అంటే మన మెరూన్ కలర్ పళ్ళు వచ్చింది, మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మన నీలి కలర్లో లైట్గా ఉంది ఇది, కొద్దిగా లైట్ కలర్సే అన్నీ, ఎక్కువ అయితే లైట్ కలర్సే తీసుకున్నా నేను, ఎందుకంటే లైట్ కలర్స్లోనే కలర్స్ వేరే వేరే ఉన్నాయి. ఇవి ఫ్లవర్ డిజైన్ మొత్తం. ఇది కూడా చిన్న టెంపుల్ బార్డరే. టెంపుల్ బార్డర్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా, ఎక్కువ మటుకు నేను టెంపుల్ బార్డర్సే సెలెక్ట్ చేసుకున్నాను. ఇది చూపించాను కదా ఫస్ట్, ఇది కూడా టెంపుల్ బార్డరే. Blue colour blouse, blue colour పళ్ళు అయితే వచ్చింది. ఇదంతా షాపింగ్ ఎలా ఉంది ఏంటి అన్నది చూస్తున్నారు కదా. షాపింగ్ అయితే చాలా షాపింగ్ చేశాము. చూడండి border, temple border, Rama green, light Rama గ్రీన్కు temple border వచ్చింది. ఇది పైనకి చిన్న బార్డరు, కిందికి కొద్ది పెద్ద బార్డర్ అయితే వచ్చింది.
శారీ అయితే కట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది ఇది. ఇది కూడా ఒక లైట్ కలర్ శారీయే. అన్నీ లైట్ లైట్ తీసుకున్నారు ఏంటి అని అనుకుంటారేమో కానీ అందులోనే కలర్స్ వేరే వేరే. మనకు డార్క్ కలర్స్ ఎప్పుడైనా దొరుకుతాయి కానీ లైట్ కలర్స్ దొరకడం కష్టం. లైట్ కలర్స్ కొద్దిగా రేర్గా మనకు లైట్ కలర్లలో మనకు నచ్చిన కలర్ దొరకడం అయితే. దీనికి కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. పింక్ కలర్, లైట్ కలర్ దానికి పింక్ ఎల్లో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు నార్మల్గా ఉంది కానీ కట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది ఇది. అది క్రీమ్ కలర్ శారీ అని చెప్పాను కదా ఇంతకుముందు, దానికి బ్లౌజు. అది బ్లౌజు గురించే తీసుకున్నాను. ఆల్రెడీ నాకు ఇందులో బ్లాక్ ఉంది, ఒకటి బ్లాక్ ఉంది కానీ నాకు అది చాలా బాగా నచ్చింది. కోటా శారీ ఇది, చాలా మెత్తగా స్మూత్గా ఉంది. అందుకే ఇంకో కలర్ కూడా క్రీమ్ కలరు బాగుంటుందని చెప్పి క్రీమ్ కలర్ అయితే తీసుకున్నాను. చూడండి కలర్ బ్లౌజు కాంబినేషన్ కూడా బాగుంది. నా బ్లాక్ శారీకి కూడా సేమ్ బ్లౌజ్ వచ్చింది, దీనికి కూడా సేమ్ బ్లౌజు. పిల్లలకి ఎవరికన్నా కుట్టినా కానీ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అప్పుడప్పుడు. నాకుంది కదా ఆ బ్లౌజ్, నా బ్లౌజ్ నేను వేసుకోవచ్చు కదా. ఈ బ్లౌజు పిల్లలకు కుడితే వాళ్ళకు కూడా కట్టుకోవచ్చు. ఏ బ్లాక్ శారీ అయినా కట్టుకోవచ్చు, ఈ శారీ అయినా కట్టుకోవచ్చు. చూడండి గైస్, ఇప్పుడు మొత్తం ఎన్ని శారీస్ ఉన్నాయో చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. 18 శారీస్ అయితే తెచ్చుకున్నాను నేను. చూడండి గైస్, నేను ఇవన్నీ శారీస్ తెచ్చుకున్నాను. ఇందులో పిల్లలకి ఒక 4, ఇవన్నీ నాకే. 12, 14 నాకు, పిల్లలకి 4, ఇద్దరు పిల్లలకి సరే 2 2. అవి రెండు అయితే డ్రెస్సుల గురించి తీసుకొచ్చానని చెప్పాను కదా, రాఖీ పౌర్ణమికి డ్రెస్సులు కుట్టాలి వాళ్ళకి. అవి రెండు చెరొక డ్రెస్ కుట్టేస్తాను. 3/4 frocks, long frock, 3/4 umbrella cut. మళ్ళీ అందులో ఏదైనా ఒకటి వాళ్ళు తీసుకుంటారు, ఒకటైనా తీసుకొని రెండైనా తీసుకొని, నాకు అట్లేం లేదు. చూడండి గైస్, ఇన్ని శారీస్ తీసుకొచ్చాను నేను. వీటి కాస్ట్ ఎంత అన్నదైతే నేను చెప్పలేను, రేట్ ఎంత అని చెప్తే బాగుండదు కాబట్టి రేట్ అయితే నేను చేయట్లేదు. చూడండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి చెప్పండి. Bye guys, bye.